హలో అందరికీ, ఈరోజు వీడియోలో పన్నీర్ బటర్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకోండి. దీన్ని ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ లేని వాళ్ళు ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. బటర్ కొంచెం వేడయ్యాక ఇందులో పన్నీర్ ముక్కలు వేసి టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన పన్నీర్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. ఇది కొంచెం వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో కాజు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇది చల్లగా అయ్యాక మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందాక పన్నీర్ ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇందులో జీలకర్ర, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగా వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక మిరపకాయ, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ వేసి కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ వేసి కలుపుకోవాలి. అలాగే ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో ఆనియన్ పేస్ట్ని కూడా ఇందులో వేసి అడుగు అంటకుండా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వాటర్ పోస్తూ గ్రేవీలా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి టూ మినిట్స్ మూత పెట్టాలి.
లాస్ట్లో ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే tasty and spicy paneer butter masala curry ready. Thanks for watching. Like, share, subscribe.
Candy బాగుందా? సూపర్. ఓ క్యూటీ.